జిల్లాలో పారిశ్రామిక, పర్యాటక రంగాల అభివృద్ధి ద్వారా యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యమని శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. మంగళవారం మోమిన్పేట్ మండలంలో 10 కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్లలో బాగా దెబ్బతిన్న రోడ్లను మెరుగుపరుస్తూ ఇప్పటి వరకు 600 కోట్ల వ్యయంతో రోడ్లు అభివృద్ధి చేపట్టామన్నారు. విద్యుత్ సమస్యల నివారణకు కొత్త సబ్ స్టేషన్లు, పారిశ్రామిక పార్కుల ఏర్పాటుతో వేలాది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఎన్కతలలో ఏర్పడుతున్న పార్కులో 25,000 మందికి ఉపాధి లభిస్తుందన్నారు. అనంతగిరి కొండను 1000 కోట్లతో పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి ఒప్పందం కుదిరింది అని, వ్యవసాయ రంగానికి గత 1.5 సంవత్సరాల్లో 1.05 లక్షల కోట్ల నిధులు ఖర్చు చేసినట్లు వెల్లడించారు. రైతులకు సకాలంలో విత్తనాలు, ఎరువులు అందించేందుకు సహకార బ్యాంకులు బలపడుతున్నాయని తెలిపారు. ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరుతో పాటు రేషన్లో సన్నబియ్యం, ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం లాంటి పథకాలను కూడా సభాపతి గుర్తు చేశారు.
శాసన సభాధిపతి గౌరవనీయులు పెద్దలు ప్రసాద్ కుమార్ ప్రసాద్, గౌరవనీయులు పెద్దలు డిసిసిబి చైర్మన్, అదేవిధంగా టెస్కా వైస్ చైర్మన్.
ఇక్కడ కూర్చున్న కిషన్ నాయక్ గారు వికారాబాద్లో సహకార సంఘం బ్యాంకును ఏషియాలోనే నంబర్ 1 బ్యాంక్గా వారు కట్టించారు. మరి వారికి ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఇప్పుడు మోమిన్పేటలో నేను చూస్తున్నా చాలా బ్రహ్మాండమైన బ్యాంకు నిర్మాణం మరి విష్ణువర్ధన్ రెడ్డి దీంతో మరి పెద్దలు సత్తయ్య గారి సహకారంతో ఈ బ్యాంకు నిర్మాణం జరిగింది. చాలా మంచి బ్యాంక్ కట్టిండ్రు. మరి అట్లనే 200 గజాలు ముందలు అడిగిండ్రు, అది కూడా తప్పకుండా ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి చెప్పి అది ఇప్పించే కార్యక్రమం చేస్తాను. మరి ప్రతి మండలంలో 500 గజాలు అడుగుతున్నారు, తప్పకుండా అది కూడా అతి తొందరలో ఇప్పించే కార్యక్రమం చేస్తాను. మరి రంగారెడ్డి, పాత రంగారెడ్డి జిల్లా కోసము ఎక్కడైతే ఎకరం భూమి ఇచ్చిండ్రో ఆ భూమి కూడా రంగారెడ్డి కలెక్టర్తో మాట్లాడి తప్పకుండా మీకు అప్పగించే ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేస్తుంది. మరి ఈ కార్యక్రమానికి ఇంతమంది వర్షం ఉన్నా కూడా వచ్చి దీన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.